Hello మామ, నమస్తే, welcome back S V fishing vlogs. ఈరోజు చేపలు పట్టనీకైతే ఈ పాలేరు వాక్ వచ్చినాం మామ. ఇక్కడ చేపలు ఎవరైనా పట్టుకోవచ్చు, మనకు అడ్డు చెప్పేటోళ్ళే లేరు, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటే. ఇంతకు ముందే రెండు సార్లు వచ్చిన మామ ఈ లొకేషన్లో పెద్ద చేపలు పడదామని. పెద్ద చేపలు కాదు కదా, బుడ్డ బరక కూడా పడలేదు రెండు సార్లు. ఈరోజు ఎట్లయితే అట్లయిందని మళ్ళీ వచ్చిన. ఈ రోజు అయితే ఖచ్చితంగా చేపలు పట్టాలి. ఈ రోజు అయితే మూడు కొండల గాలంతో మరియు సింగిల్ కొండి గాలంతో అయితే చేపలకైతే వచ్చినాం. గడగోయల కంటే పెద్దగా ఉన్నాయి మామ నా సువలైతే. ఇక ఈ రోజు మన పనితనం ఏంటిదో చూపిస్తా చూడండి.
త్రీ హుక్ ఫిషింగ్కి అయితే యూజ్ అవుతుంది పెట్టుకోవాలి.
ఇక మన మూడు కొండల గాలానికి అయితే ఇట్లా పెట్టుకోవాలి మామ పిండి.
ఈరోజు మనం fishing three hooks plus single hook తోటి చేస్తున్నాము.
ఈ పిండిలో మనం ఏమేమి కలిపినాం అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేస్తా. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూడండి ఎట్లా పడుతున్నా అనేది చూస్తూ ఎంజాయ్ చేయండి మామ.
చాలా సేపటి తర్వాతకి మంచిగా ఫిష్ అయితే మస్తు హుక్ అయింది, చూపిస్తా.
ఇక సింగిల్ కొండి గాలంతో అయితే మనం ఫిషింగ్ చేస్తే కరెక్ట్ షార్ట్ పడ్డది అనుకో, అది మనం ఊడబీకినా ఊడదు మామ, గంత గట్టిగా ఉంటుంది. అదే త్రీ హుక్స్ తోటి మాత్రం ఫిషింగ్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అది ఎటంటే అటు ఊడిపోతుంది. కొంచెం దాన్ని మోసొచ్చేటట్టు డీలింగ్ చేసి చిన్న గుంజాలి. మన సింగిల్ కొండ అయితే అవతలకి ఇవతలకి వెళ్తుంది ఖచ్చితంగా. నువ్వెంత రిలాక్స్గా మంచిగా తీసి బయట వేసుకోవచ్చు, ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
కేజీ కేజీన్నర అయితే ఉంటుంది ఈజీగా. సూపర్.
ఈజీగా కేజీ అవుతుంటుంది. వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి, ఇంకెన్ని పడతాయి అనేది చూద్దాం మనం. హుక్స్ మాత్రం రెండు దిగినాయి, బరాబర్ రెండు అంటే రెండు దిగినాయి. పావు కేజీ సైజు ఉంటుంది బురక.
మనం చేపలు పట్టేటప్పుడు అయితే మన కెమెరా మీదకి అయితే ఒక ఏలియన్ వచ్చింది మా. నేనైతే ఏలియనే అనుకున్నా, కాకపోతే తీరా క్షుణ్ణంగా పరీక్షించి చూస్తే అప్పుడు అర్థమైంది అదొక సాలెపురుగు అని. ఏడ సందులేనట్టు ఇది నా కెమెరా మీదకి వచ్చింది మామ. ఇక నన్ను చెడగొడతానికైతే నా పక్కనున్న వాళ్ళే కాదు, ఈ ప్రకృతి కూడా నా మీద అయితే పగబట్టింది. ఎప్పుడు చేపలకు వచ్చినా గిట్ల వర్షం పడి నన్ను అయితే ఆగం చేస్తుంది. ఎన్నంటే ఏమున్నది కానీ మన నెత్తిలో శని పెట్టుకొని మందిరంటే ఏమొస్తుంది, ఎవరిని అనేటట్టు లేదు ఈ రోజులల్లా. ఇక వర్షం అయితే ఇడవకుండా కొడుతుంది. ఇక చిన్నగా కొద్దిసేపు ఆగినాకనైతే పక్కన మళ్ళా లొకేషన్ చేంజ్ చేసిన ఇక ముడ్డి కాయ కాసేటట్టు కూర్చున్నా మామ. ఇక చాలా తర్వాతకైతే మళ్ళీ ఇక్కడ ఒక అటాక్ వచ్చింది చూడండి.
ఇక షార్ట్ కొట్టుడుతోటే చక్కగా పోయి నడికంపలో జోరింది. ఎంత గుంజినా అది అటు గుంజా నేను ఇటు గుంజా, అది అటు గుంజా నేను ఇటు గుంజా, ముడి మీద దాన్ని జాడిచి నడిచేట్ల పడ్డది.
వస్తున్నా.
ఫోన్ అయితే పోయింది. ఇక షాప్ అయితే మనకైతే రాలేదు.
చేప అయితే ఒకటే పడ్డది. వర్షం స్టార్ట్ అయ్యేటట్టున్నది, చాలా లాంగ్ పోవాలి మనము. కాబట్టి ఫిషింగ్ ఇక ఇప్పటివరకు ముగించి మళ్ళీ ఏమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.